టెస్టులకు గుడ్ బై చెప్పిన విరాట్ కోహ్లీ వన్డే క్రికెట్లో మాత్రం తన సత్తా చాటుతున్నాడు. దక్షిణాఫ్రికాతో సెంచరీతో the goat is back అని నిరూపించుకున్నాడు. ఆస్ట్రేలియాలో వరుసగా రెండు మ్యాచ్లు డకౌట్ అయిన కోహ్లీ మూడో వన్డేలో డెబ్బై నాలుగు పరుగులతో నాటౌట్గా నిలిచి తనను తాను నిరూపించుకున్నాడు. రాంచీ వేదికగా సౌత్ ఆఫ్రికాతో జరిగిన తొలి వన్డేలో సెంచరీ చేసి the goat is back అని ఒక మెసేజ్ అందరికీ పంపాడు. వన్డేలో కోహ్లీ సూపర్ నాక్ ఆడుతున్న సమయంలో తిరిగి టెస్టులకు ఆహ్వానించేందుకు బీసీసీఐ మాట్లాడుతోందన్న రూమర్లు సోషల్ మీడియాలో గందరగోళం సృష్టిస్తున్నాయి. అభిమానులు కూడా కోహ్లీ మళ్లీ టెస్టులు ఆడాలి అంటూ హడావిడి చేశారు. అయితే ఈ రూమర్లన్నీ కోహ్లీ ఒక్క మాటతో క్లియర్ చేశాడు. తాను ఒక్క ఫార్మాట్ మాత్రమే ఆడతానని చెప్పాడు. దీంతో టెస్టులకు తిరిగి వచ్చే ప్రసక్తే లేదన్న విషయాన్ని క్లారిటీగా చెప్పేశాడు. తన ఆటలో కీలకం మెంటల్ ప్రిపరేషన్ అని, తాను పెద్దగా ప్రాక్టీస్ టైం కోసం నమ్మకం పెట్టుకోనన్నాడు. తన ఆట మొత్తం మానసికంగానే ఉంటుందని, రోజూ ఫిట్నెస్లో కష్టపడతానని చెప్పాడు. ఫిట్గా ఉన్నంతకాలం గేమ్ను ఇలాగే కొనసాగిస్తానని కోహ్లీ చెప్పుకొచ్చాడు. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన భారత్కు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ జోడీ మంచి ఆరంభాన్నిచ్చింది. ఈ ఇద్దరు రెండో వికెట్కు నూట ముప్పై ఆరు పరుగులు జోడించి పాత రోజులను గుర్తు చేశారు. పవర్ ప్లేలో కోహ్లీ ఆడిన తీరుకు వింటేజ్ కోహ్లీ తిరిగొచ్చాడా అనిపించింది. రోహిత్ యాభై ఏడు వద్ద అవుట్ అయినా కోహ్లీ మాత్రం శతకం దిశగా ఇన్నింగ్స్ కు ముందుకు తీసుకెళ్లాడు. కోహ్లీ అద్భుత ఇన్నింగ్స్ తో భారత్ మూడు వందల నలభై తొమ్మిది పరుగులు చేసింది. సౌత్ ఆఫ్రికా మూడు వందల ముప్పై రెండు పరుగులకు ఆల్అౌట్ కావడంతో టీమిండియా పన్నెండు పరుగుల తేడాతో విజయం సాధించింది.